ఒక పేదరాలు పెద్దమ్మ అట. పేదరాలు పెద్దమ్మ అయితే ఒక నలుగురు కొడుకులు. నలుగురు కొడుకులు అయితే నలుగురికి పెళ్లి చేసింది. నలుగురు పెళ్లి చేసినాక ఏమైందంటే, మరి ఇక మంచిగా నాలుగు గుంచాలు అడ్లు పోసింది. అడ్లు పోసి దంచమని పెట్టింది. దంచమని పెడితే ఈ అత్త ఏం చేసింది? ఏ అవ్వ, మాకే అడ్లు ఇట్లా పోసినావు, నువ్వేం చేస్తావు అత్త అని చెప్పింది. చెప్తే, ఏం లేదు బిడ్డ, నేను ఒక వంకాయ తెచ్చుకుంటా, ఆ వంకాయను కోస్తా, నేను పచ్చడి పెట్టుకుంటా బిడ్డ అని చెప్పింది. చెప్తే సరే కానీ అని ఏం చేసింది, ఈ కోడళ్ళు అడ్లు దంచుతా అంటే ఈ అత్త వంకాయ కోసుకున్నది. ఈ చిన్న కోడలకు నెల తప్పింది. నెల తప్పినాక ఏమన్నదంటే, ఈ అడ్లు ఆ ముగ్గురు కోడళ్ళు దంచుతా అంటే ఈ చిన్న కోడలకి ఊక వంకాయకే తనలాడుతుంది పానం.
అవునా?
తనలాడుతాను. తనలాడుతా అంటే ఏం లేదు, అందులో మంచిగా మసాలా వేసింది, కారం పోసింది, ఉప్పు పోసింది, అన్ని వేసింది, ఇంతంత నూనె పోసింది, అలా మంచిగా కలిపింది, ఆడ పెట్టింది. కలిపి ఆడ పెడితే మూడే ముక్కలు దప్పుడు.
మూడే ముక్కల.
అది కలిపి ఆడ పెట్టింది.
అవునా?
పెట్టినాక ఈ కోడలు దంచుతా అంటే ఈ చిన్న కోడలు పానం ఏమంటుందంటే, మా అత్త ఇంట్లో నాకు ఇంత పలిరైన వాసన వస్తుంది, ఆ వంకాయ బద్దేసుకొని నేను అన్నం తింటే మంచిగుండు అని ఇది అన్నది. ఈ చిన్న కోడలు అనుకుంటే ఈ అత్త ఏం చేసింది, నాలుగు వంకాయలు కోసి అవి లెక్క పెట్టుకొని గురిగిలో పెట్టుకొని, గురిగిలో కొంచెం ఇట్లా పెట్టుకుని, ఇట్లా పెట్టుకున్నాక ఏం దోయాలి, మా అత్త ఎట్లా పోతుంది, నాకు అది తినబుద్ధి అవుతుంది.
అవును కదా.
మా ఏరియాలో అడ్లు దంచుతాను నేను, అడ్లకే ఇంత చూస్తే తినని.
అవును.
ఈ అడ్లు దంచా అన్న, మా పక్కకి పోవన్న లేదు, ఈ అడ్లైనా దంచ, ఆ వంకాయ ముక్కకి అయిపోతా, నా పానం అంతా దండలాడుతుంది అని దాని పానం అంతా అట్లే ఉంది.
అయ్యో బిడ్డ, నీళ్ళు పోసుకునే పాపం.
నీళ్ళు పోసుకున్నదా? ఎట్లా చేస్తుంది మా అత్త? ఎట్లా తప్పించుకొని పోతే నేను ఎట్లా తప్పించుకోవాలి? ఏం లేదు అత్త, మా అత్త ఇట్లా అంటే పోతుంది. ఏం లేదు, మా అత్తకు ఒక ఉపాయం చెప్తా. అత్త అత్త, నూనె నూనె నుసుక్కు, నీ వాళ్ళందరూ తుసుక్కు అంట. అన్న మొదగాల.
మంచి ఉపాయం చేసింది బిడ్డ.
అట్లా ఆయన మరి ఏం చేసింది, అత్త అత్త ఇక రా అత్త అనిపించింది. ఏంది బిడ్డ ఏంది అని వల్ల, ఎక్కడ అత్త, నీ వాళ్ళందరూ తుసుక్కు అన్నారు, పో అత్త అని చెప్పినాక, బాబో నీ దొడికి పోంగా నా అన్నలు అందరు మంచిగానే ఉన్నారు కదా, నూనె నూనె నుసుక్కు అన్నది, నా వాళ్ళందరూ తుసుక్కు అన్నది, నేను పోనే పోతానని పోతా. వరకు నా పీడ పోయింది పో, నేను వచ్చిన లంజేరగా, నువ్వేం మనిషి, ఒక్క వంకాయ బద్ద కానీ గురికానే కావాలన్నా కదా, ఇప్పుడు నేను తింటా పో అని ఆ వంకాయ పక్క తీసుకొని తినలేదు. ఆ వంకాయ పక్కకు పెట్టుకున్నది. మరి మా అత్త అయితే లెక్క పెడుతుందా?
అయ్యో పాపం.
ఏమన్నా అంటదేమో అని పని మీద ఆలోచన లేదు, ఈ వంకాయ ఆలోచన ఉన్నది కోడలు.